లేదు.
రేయ్, ఎప్పుడు చూసినా కొత్త బండి తెచ్చుకుంటూ ఉంటావు, వేరే పని లేదారా నీకు?
ఒకే బండి మీద తిరిగితే బోర్ కొడుతుందిరా. అప్పుడప్పుడు బండిని మారుస్తూ ఉండాలి, అలాగే ఫిగర్ని కూడా.
ఎరా ఒక్కటికే దిక్కులేదు, నీ ఇష్టం వచ్చినట్టు పంచ్ డైలాగులు చెప్తున్నావు.
నువ్వు అప్పుడప్పుడు మారుస్తూ ఉండు, లైఫ్ చాలా జాలీగా ఉంటుంది.
అవును, మీసాలు అప్పుడప్పుడు తీస్తున్నావే, ఏంట్రా సంగతి?
అదంతా సీక్రెట్ రా, నీలాంటి వాళ్ళకి చెప్పకూడదురా. కొంతమంది అమ్మాయిలకి మీసం ఉంటే నచ్చుతారు, కొంతమందికి మీసం లేకపోతే నచ్చుతారు. నన్నేం చేయమంటావురా, వాళ్ళ సంతోషం కోసమే ఇదంతా.
అమ్మాయిల కోసం ఏదేదో చేస్తున్నాడు, కానీ నా వల్ల కావడం లేదే.
రే మామా, తీసుకురారా.
ఏంటిది, ఒక అమ్మాయి కూడా లేదే. ఎందుకైనా మంచిది, అలర్ట్గా ఉందాం. ఏంట్రా ఇది, ఇవాళ ఒక్క అమ్మాయి కూడా రాలేదు. వీడొస్తున్నాడేంటి?
మన బాలులాగా ఉన్నాడే. చూద్దాం. రేయ్ ఏంట్రా ఎక్కడున్నావు?
అమ్మాయిని పట్టుకుంటున్నాను మావా.
రేయ్ ఏంట్రా ఈ అవతారం?
పవర్ స్టార్లా ఉన్నాను కదూ
అయ్యో అయ్యో, అంతా తలరాతనే చెప్పాలి. సరే పద వెళ్దాం.
మావా, సూపర్గా ఉన్నానా?
చాలా బాగున్నావు, ముందు ఆ మొహం తుడుచుకో. ఎందుకురా ఇలాంటి వేషాలు వేస్తున్నావు?
ఎన్నాలని నేను సింగిల్గా ఉంటాను చెప్పు.
సరేరా.
వెళ్దాం పద మావా.
ఏ ఆ ఆ ఏ
ఎప్పుడురా పెళ్లి చేసుకుంటావ్?
అప్పుడే తొందర ఏముంది, చేసుకోవచ్చు.
అలా అనకురా.
చేసుకుందాం, తొందర ఎందుకు, కొంతకాలం ఆగుదాం, సరేనా?
ఎప్పుడో చెప్పవా?
చెప్తాను కదా.
ఎప్పుడురా పెళ్లి చేసుకుంటావ్? నేను అడుగుతున్నానుగా, చెప్పరా.
తలుపు తెరవే, ఏం చేస్తున్నావు? తలుపు తెరు. ఏయ్, చెప్పేది నీకేనే, తలుపు తెరు.
అమ్మయ్యా, తెరవన్రా. నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్పు.
ఆ సంగతి తర్వాత మాట్లాడుకుందాం, ముందు తలుపు తెరు.
కుదరదు,
ఏయ్ తెరవే. ఏయ్
తెరవనని చెప్తున్నానుగా.
తలుపు తెరు, తెరవే, తెరవమని చెప్తున్నాను కదా, మర్యాదగా తలుపు తెరవే.
అయ్యో.
నిన్నే, తలుపు తెరు, తెరవే, తలుపు తెరు. ఏయ్ ఏయ్, ఏమనుకుంటున్నావే? నిన్ను ఏయ్ నిన్ను చూడవే నిన్ను.
మామా, నా లవర్ వస్తుంది చూడు.
ఇదే నీ లవ్వరా? ఎంత అందంగా నడిచొస్తోంది. ఈడికి పోయి ఇలాంటి అమ్మాయి చిక్కింది.
ఏం మామా ఎలా ఉంది? మామా ఇక్కడే ఉండు, పర్సనల్గా మాట్లాడుకుని వస్తాను. పర్సనల్ ఓకేనా? ఇక్కడే ఉండు. పాపా నీ పేరేంటి?
ఏ, నా పేరు నువ్వెందుకు అడుగుతున్నావు?
ఏంటండి మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు? మర్యాదతో మాట్లాడండి. మీరు నాతో ఫ్రెండ్లా ఉంటారా?
ఏ, నువ్వేం పని చేస్తున్నావు?
పని ఎతుకుతున్నాను, దొరుకుతుందిలే. రేపు ఇక్కడే మీట్ అవుదామా అండి?
ఛ, అంతా నా తలరాత. నువ్వు మాట్లాడేదంతా వినాల్సి ఉంది.
మామా నువ్వెక్కడికి రా వస్తున్నావు? ఆగరా, అక్కడే ఉండరా. రే వద్దురా, నేను వెళ్ళి మాట్లాడతాను.
రే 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 నేను ఒకసారి ట్రై చేసుకుంటాను రా.
రే ఉండరా, బాయ్ బాయ్ బాయ్. సరే వెళ్దాం పద.
అయ్యో రా వెళ్దాం.
మేము తిరుపతిలో శివాజీ కాలనీలో ఉన్నప్పుడు ఏమైందో తెలుసా?
నేను మీ వాయిస్ ఫోన్లో విన్నాను, అందుకే డైరెక్ట్గా చూద్దామని వచ్చాను.
చెప్పండి.
అవును, మా గురించి అంత వివరంగా చెప్పాను, మరి మీ గురించి మాత్రం చెప్పలేదు. ఏదోటి చెప్పండి, పర్వాలేదు.
మీకు ఆ రోజు కాల్ చేసి పాలసీ గురించి మాట్లాడాను కదా, అది నేనేనండి.
మీరేనా? నమ్మలేకపోతున్నాను.
ప్లీజ్, నేనేనండి.
నేను చెప్పేది అది కాదండి. సాధారణంగా అందమైన అమ్మాయిలకి గొంతు యావరేజ్గా ఉంటుంది, యావరేజ్గా ఉండే అమ్మాయిలకి గొంతు చాలా బాగుంటుంది. మీరు రెండిట్లోనూ సూపర్. ఎలాగండి? ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో.
ఓకే ఓకే, మనం కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుందామా?
పాలసీ గురించి మీ దగ్గర అన్ని డీటెయిల్స్ చెప్పేశాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి.
పాలసీ
ప్రతి మనిషికి ఆఖర్లో కన్న కొడుకు కూడా సహాయం చేయడు. ఈ పాలసీ ఖచ్చితంగా చేయూతగా ఉంటుంది సార్. అవును, మీరందరూ ఎప్పుడు జాయిన్ అవుదాం అనుకుంటున్నారు?
ఇదేమీ వర్కౌట్ అవదమ్మా. ఏదో ఫిగర్ ఫోన్ చేస్తుంది కదా, సూపర్గా ఉంటుందా సుమారుగా ఉంటుందా అని చూద్దాం అనుకున్నాం. కావాలంటే నీతో జాయిన్ అవుతాం, నీ పాలసీలన్నీ మాకు సెట్ అవ్వవు.
అమ్మాయిలంటే ఇంత తక్కువగా చూస్తారా?
లేదు లేదు, తప్పుగా అనుకోకండి, ఊరికే ఫ్రెండ్షిప్ కోసమే, అంతేనండి.
అవును, ఇందాక నుంచి బెనిఫిట్ బెనిఫిట్ అన్నారే, ఏంటండి ఆ బెనిఫిట్?
ఒక్కొక్క పాలసీకి మాకు కమిషన్ దొరుకుతుంది. ఎక్కువ పాలసీలు వేస్తే నాకు ప్రమోషనే దొరుకుతుంది. ఈ వారంలోపు ఎలాగైనా నేను రెండు పాలసీలు వేసి తీరాలి సార్.
పాలసీ
ఆ ముసలాయన దగ్గర కూడా నేను రెండు నెలల నుంచి ఇదే అడుగుతున్నాను సార్. ఆయన ఈ రోజు వేస్తాను రేపు వేస్తానని ఊరికే ఏమారుస్తూనే ఉంటున్నాడు సార్. వేస్ట్ అండి.
అంతకుమించి ఏం చేయగలరు, వయసు అయిపోతుంది కదా, కొంచెం కష్టంగానే ఉంటుంది. సార్ నమస్కారం సార్.
నమస్కారం బాబు.
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. నేను ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వస్తున్నాను. మీకంటూ ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూని మీరు ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? ఆ వాల్యూని మిస్ చేసుకోకుండా ఫిక్స్ చేసుకోండి.
సరే బాబు.
ఏమీ లేదండి, నెలకు పదివేలు కట్టారంటే చాలు, సంవత్సరానికి లక్ష ఇరవై వేలు. అలాగే పది సంవత్సరాలు మీరు కట్టారనుకోండి, మొత్తం చూడండి ఎంత వస్తుందో.
డబ్బుని బ్యాంకులో వేద్దామని వచ్చాను, కానీ ఇంకా నేను వెయ్యలేదు. నువ్వు చెప్పింది నాకు బాగా నచ్చింది కాబట్టే డబ్బు కడుతున్నాను.
అలాగేనండి సార్, ఇక్కడ సంతకం పెట్టండి.
తీసుకోండి బాబు.
ఇవ్వండి.
ఇంకా పట్టేశాడు, జాలీగా ఉంటాడు.
ఇదిగో తీసుకో.
ఈ అమ్మాయికి పెద్దగా వివరాలు తెలియలేదు బాబు.
చాలా thanks అండి.
అందుకు మేమున్నాం కదండి. హలో.
నమస్కారం సార్, నేను భారతిని మాట్లాడుతున్నాను.
ఓ మీరా, చెప్పండి.
ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియట్లేదు సార్. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
ఓ అలాగా, దేనికి?
మీరు పంపించిన పది మంది సైన్ చేసేశారు సార్. నా టార్గెట్ క్లోజ్ అయిపోయింది. ఇంకా నాకు ప్రమోషన్ కూడా దొరికింది సార్. నేను అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అవ్వబోతున్నాను. మీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు సార్. ఇంకా పది మంది దొరికితే నేను మేనేజర్ కూడా అయిపోతాను.
Oh very good very good. అవును, సీనియర్ మేనేజర్ అవ్వాలంటే ఎంతమంది కావాలి?
దానికి యాభై మంది కావాలి సార్.
ఓకే, అయితే రేపు వంద మందిని జాయిన్ చేసేద్దాం.
అబ్బా, మీకు నేను ఖచ్చితంగా ట్రీట్ ఇచ్చి తీరాలి సార్.
అదేమీ అక్కర్లేదు, మన మధ్య ఎందుకు ఈ ఫార్మాలిటీస్ అన్నీ.
సార్, నేను మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలి సార్.
ఓకే, కలుద్దాం. తప్పకుండా కలుద్దాం.
ఓకే, రేపే మనం మీట్ అవుదాం sir.
Okay, thank you, bye.
ఇంత త్వరగా నీతో వస్తానని నేను అస్సలు అనుకోలేదు.
బట్ నేను అనుకున్నాను. అవును, మీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడా?
ఇంత మంచి టైంలో వాళ్ళెందుకు గుర్తు చేస్తున్నావు?
సరే వద్దు.
ఈ ప్లేస్ చాలా బాగుంది కదా, నీలాగే అందంగా ఉంది. సరే, ఏం తింటావు?
మిమ్మల్ని చూస్తే నాకేమీ అనిపించట్లేదు, మీరే చెప్పండి.
అవును, ఏంటి కన్ఫ్యూషన్? ఫోన్లో బాగానే మాట్లాడతావు.
డైరెక్ట్గా కూడా బానే మాట్లాడతాను, కానీ మిమ్మల్ని చూశాక.
ఏం కావాలి?
ఒక్క నిమిషం ఉండండి, నువ్వేం తీసుకుంటావో చెప్పు.
మీరే చెప్పండి.
నీ చాయిసే. నూడిల్స్ తింటావా?
ఓకే, నూడిల్స్ ఇచ్చేయండి.
ఓకే, రెండు నూడిల్స్.
Okay sir.
హే, ఏంటి నన్ను మీరు గారు అంటున్నావు? నన్ను ప్రేమగా రారా పోరా అని పిలవచ్చు కదా.
చి పోరా.
హేయ్,
సారీ సారీ సారీ, నేను ఊరికే చెప్పాను. చెప్పి చూశాను. ఏం చెప్పకూడదా?
చెప్పొచ్చు. నాతో ఏదో చెప్పాలన్నావు కదా, ఏంటది?
నిన్ను చూసిన వెంటనే నేనేం మాట్లాడాలో మర్చిపోయానురా కార్తీ.
అంటే ట్రీట్ మాత్రమేనా?
ఏం కావాలో అడగండి, ఏం కావాలన్నా ఇస్తాను.
అలాగా, ఏం కావాలని ఇస్తావా? నాకు ప్రమోషన్ వచ్చిన అసిస్టెంట్ మేనేజర్ దొరుకుతుందా?
తనకు కూడా ఆసే పెళ్లి చేసుకోవాలని.
పెళ్ళంటే నాకు నమ్మకం లేదు.
పెళ్ళంటే నీకు నమ్మకం లేదు, సరే ప్రేమపైన నమ్మకం ఉందా?
అవన్నీ నాకు తెలియవు. నువ్వు నాకు బాగా నచ్చావు. అది ప్రేమో కోరికో అర్థం కావడం లేదు.
నిజంగానే అడుగుతున్నాను కార్తీ, నీకు నేనంటే ఇష్టమా?
ఇష్టమే, కానీ నేను అడిగిన దానికి నువ్వు ఇంకా సమాధానం చెప్పలేదే. ఏమైంది, సమాధానం లేదు? ఏ, నేను నచ్చలేదా?
అదేంటో తెలియట్లేదు కార్తీ, నువ్వు ఇలా చెప్పిన వెంటనే చీ పోరా అని నేను వెళ్ళలేకపోతున్నాను. నీ దారిలోనే వచ్చి నిన్నెలా ఒప్పిస్తానో చూడు.
అయితే మనం వెళ్దామా?
వెళ్దాం.
నీకు ఇష్టమేనా?
ఇష్టం లేకుండానే వస్తానన్నాను.